నమస్తే, KSKTV న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో పాఠశాల స్థాయి చెకుముకి టెస్ట్ నిర్వహణ. జన విజ్ఞానిక వేదిక ఆధ్వర్యంలో పాఠశాల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ గుత్తి మండల పరిధిలోని ముప్పై పాఠశాలలకు పైగా ఈరోజు పాఠశాల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడమైనది. దాదాపు రెండు వేల మంది విద్యార్థులు పాఠశాల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ రాయడమైనది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులలో సైన్స్ పట్ల ఆసక్తి కలిగించడానికి, ప్రజలలో ఉన్న మూఢనమ్మకాలను పారద్రోలి అపోహల పట్ల అవగాహన కల్పించడానికి ఇలాంటి టాలెంట్ టెస్టులు ఉపయోగపడతాయని వక్తలు తెలియజేశారు. జన విజ్ఞాన వేదిక గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తోందని, దీనివలన విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన, నేటి విజ్ఞాన రంగంలో సమాజంలో వస్తున్నటువంటి మార్పులను తెలుసుకోవడానికి, ప్రజల్లో ఉన్న అపనమ్మకాలను తొలగించడానికి ఈ పరీక్షలు ఉపయోగపడతాయని డాక్టర్ రంగన్న తెలిపారు. మండల స్థాయి పరీక్ష సెప్టెంబర్ ఒకటో తారీఖున, జిల్లా స్థాయి పరీక్ష సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున నిర్వహించడం జరుగుతుందని జిల్లా అధ్యక్షులు వెంకటరామరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు డాక్టర్ రంగన్న, జిల్లా అధ్యక్షులు వెంకటరామరెడ్డి, మండల నాయకులు రామాంజనేయులు, జిల్లా నాయకులు శ్రీధర్ గౌడ్, నాగరాజు, గురుశంకర్ మరియు వివిధ పాఠశాలల సైన్స్ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాయకులు రంగన్న సార్ గారు, మరియు జిల్లా అధ్యక్షులు మిత్రులు వెంకటరామరెడ్డి గారు, తర్వాత జిల్లా జిల్లా నాయకులు ఏపీటీఎఫ్ లీడరు మరి దేశాయి నాగరాజ్ సార్ గారు, అందరికీ కూడా వందనాలు. మరి విద్యార్థి విద్యార్థినీలకు అందరికీ కూడా శుభాశీస్సులమ్మ. మరి మీరు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, ఈ ఎగ్జామ్ అనేది ఎటువంటి టెస్ట్ లేకుండా మీరు ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, మామూలుగా మనం టెక్స్టువల్గా మనము ఎగ్జామ్ రాసే పేపర్లో ఉండే క్వశ్చన్స్ కంటే కూడా ఇవి కొంచెం భిన్నంగా ఉంటాయి అన్నమాట. అంటే మీ మీలో ఒక ఆలోచన రేకెత్తించే విధంగా ఉంటాయి, లేదా ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. కొన్ని మూఢనమ్మకాలపైన కూడా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి దాంట్లో. వాటిని మీరు బాగా చదివి ఆన్సర్లు ఎలా ఉంటాయంటే, మీరు ఒకవేళ మూఢ విశ్వాసాలు నమ్మ నమ్మేటట్టయితే ఒక ఆన్సర్ రాసేటట్టు ఉంటుంది, లేదా మూఢనమ్మకాలు నమ్మకపోతే ఇంకొక ఆన్సర్ దాంట్లో ఉంటుంది. అంటే వాస్తవంగా జన విజ్ఞాన వేదిక పిల్లలలో కూడా ఒక ఈ సైన్స్ పైన మంచి పరిజ్ఞానం కలిగజేయాలి, లేదా వాళ్ళని ఒక మంచి సమాజంగా, అంటే ఇప్పుడు మూఢనమ్మకాలకు అవిశ్వాసాలకు మనం చూస్తుంటాం, ప్రతిరోజు ఎన్నో మూఢనమ్మకాలు మనం పాటిస్తుంటాం. వాటిని పిల్లలలో నుంచే వాటిని తీసివేయాలి, వాటిని శాస్త్రీయ విజ్ఞానంతో పెంచాలి లేదా పెరగాలనే ఉద్దేశంతో ఈ పరీక్ష నిర్వహిస్తున్నాం. మరి అంతేకాకుండా ఈ పరీక్ష మీరు రాసేటప్పుడు మా గుర్తుపెట్టుకోండి, దాంట్లో నలభై క్వశ్చన్స్ ఉంటాయి. మీరు రాసే క్వశ్చన్ పేపర్లో ఎన్ని ఉంటాయి క్వశ్చన్స్? నలభై.
ప్రతిదానికి చిన్న బ్రాకెట్ ఇచ్చింటాడు. అన్ని మల్టిపుల్ చాయిసే. మల్టిపుల్ చాయిస్ అంటే మీకు తెలుసు కదా, తెలుగులో మామూలుగా బహుళ ప్రశ్నలు అంటాం. అంటే నాలుగు నాలుగు ఆన్సర్లు ఇచ్చింటాడు. పైన క్వశ్చన్ చదివి ఆ క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, రెండింటిలో ఉంటాయన్నమాట. మీరు క్వశ్చన్ చదివి దాని ఆన్సరు అక్కడ ఏనా బీనా సీనా డి పెట్టండి. తర్వాత ఇంకోటి అంటే ఓవర్ రైటింగ్ చేయొద్దండి. మీరు ఒకవేళ క్వశ్చన్ చదివినప్పుడు దాని ఆన్సర్ తెలియదు అనుకోండి, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. తర్వాత రాని వాటికి మళ్ళీ లాస్ట్ పెట్టండి. తర్వాత ఇదేం కాపీయింగ్ చేసే అవసరం లేదు, ఎందుకంటే మీ స్కూల్ నుంచి ఓ నైంటీ మెంబర్స్ రాస్తున్నారు. వీళ్ళలో మేడం వాళ్ళు ఏం చేస్తారంటే టాప్ వన్ టెన్త్లో టాప్ వన్ తీసుకుంటారు, నైన్త్లో టాప్ వన్ తీసుకుంటారు, ఎయిత్లో టాప్ తీసుకుంటారు. వాళ్ళ ముగ్గురిని అక్టోబర్ ఒకటో తేదీన మండల స్థాయిలో మళ్ళా జరుగుతుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుసు లేదో, ఈ ఎగ్జామ్ ఈ దినము మన గుత్తి మండలం మొత్తం జరుగుతున్నాయి. దాదాపుగా ఇరవై ఆరు స్కూళ్ళు జరుగుతుందమ్మా ఈ ఈరోజు ఎగ్జామ్. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మన మండలంలో కూడా ఇరవై ఆరు స్కూళ్ళు జరుగుతుంది. దాదాపుగా రెండు వేల మంది విద్యార్థి విద్యార్థులు రాస్తున్నారు. ఇప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు మన మండలంలో రెండు వేల మంది విద్యార్థి విద్యార్థి ఎగ్జామ్ రాస్తున్నారు. మళ్ళీ వీళ్ళలో టాప్ తీసుకొని మళ్ళీ ఎగ్జామ్ పెడతాం మండల స్థాయిలో. ఆ మండల స్థాయి ఎగ్జామ్ మీరు ఇంతకుముందు వచ్చారు, మీరు చాలా మంది మీ మీలో కూడా మీ అంటే ఇప్పుడు టెన్త్ అక్కడ వెళ్ళిపోయారు బయటికి, నైన్త్లో ఉన్న వాళ్ళు ఇంతకు టెన్త్కి వచ్చింటారు, ఎయిత్లో ఉన్న నైన్త్కి వచ్చి వాళ్ళు కూడా వచ్చింటారు అక్కడికి ఎగ్జామ్ రాసేకి. మరి మీరు ఈ ఎగ్జామ్ మీలో క్రియేటివిటీ కూడా పెంచుతుంది, బాగా క్రియేటివ్ పెంచుతుంది. ముఖ్యంగా దీంట్లో.